జుక్కల్లో నిర్మించినటువంటి క్యాంప్ ఆఫీస్ గురించి కామెంట్ చేయడం జరిగింది. మీరు ఎమ్మెల్యే, ప్రభుత్వం మీది, అధికారులు ఇంకా కూడా మారలేదు. జుక్కల్ క్యాంప్ ఆఫీసు నిర్మాణం చేసింది, దాని బాగోగులు చూసేది are and B అధికారులు. అప్పుడున్నటువంటి అధికారులే ఇప్పుడు కూడా ఉన్నారు. మరి ఆ క్యాంప్ ఆఫీస్కు ఫర్నిచర్ కొన్నారా కొనలేదా అధికారులతో మాట్లాడి తెలుసుకోవాలి. కానీ అనవసరమైనటువంటి నింద నా మీద మోపడం మీకు భావ్యం కాదు. నా జుక్కల్ నియోజకవర్గ ప్రజలకు తెలుసు, ఎక్కడ కూడా అవినీతికి ఆస్కారం లేకుండా ఎవరి దగ్గర ఒక నయా పైసా ఆశించకుండా సేవ చేసినటువంటి నా వ్యక్తిత్వం అన్నీ కూడా నా ప్రజలకు బాగా తెలుసు. మీరు నింద మోపినంత మాత్రాన ఈ జుక్కల్ నియోజకవర్గ ప్రజలు మీ మాటలు నమ్ముతారని మీరు ఆశపడొద్దు. ఇప్పటికైనా మీ తత్వం ఏదైతే ఉందో ఇతరులపైన బురద జల్లే తత్వం మార్చుకొని మిమ్మల్ని గెలిపించినటువంటి జుక్కల్ నియోజకవర్గ ప్రజల అవసరాలు తీర్చే విధంగా మీరు ఎలక్షన్లలో ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చే విధంగా ప్రయత్నం చేస్తే బాగుంటుంది. అధికారంలో లేనటువంటి మా పైన బురద జల్లడం మానేసి మీరు ప్రజలకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునే విధంగా డిసెంబర్ తొమ్మిది నాడే రైతు బంధు వేస్తాం, ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని ప్రగల్భాలు పలికినటువంటి మాట మర్చిపోయి ఈరోజు వ్యవహరిస్తూ ఉన్నారు.